ఓకే, జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుల్ని. ఈరోజు నాడు పొదలకూరు గ్రామం, పొదలకూరు మండలం డేగపూడి డేగపూడి రాజుపాలెం, పొదలకూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్లో ఈ పొదలకూరు ఈ ఏరియాలో భూ కబ్జా జరగడం జరిగింది. రెండు వందల అరవై ఒకటి బై రెండు, రెండు వందల అరవై ఒకటి మూడు సర్వే నెంబర్లో ఆరు ఎకరాలు ఈ కబ్జా చేయడం జరిగింది.
సర్వే నెంబర్.
దొండకాయల రమణయ్య, యాకసిరి కామేశ్వరమ్మ అను వీళ్ళు భూములను ఇక్కడ అగ్రకులస్తులు కబ్జాలు చేసి వీళ్ళని ఈ హింసకి గురి చేస్తూ ఉన్నారు. వీరు ఇక్కడ లోకల్లో మండల ఆఫీసులో ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది, అంటే కలెక్టర్ని కలవ కలవడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు మూడు సంవత్సరాల నుంచి పలు ఆఫీసుల్లో అర్జీలు ఇవ్వడం జరిగింది ఈ భూ సమస్య మీద. వీళ్ళు ఎవరు పట్టించుకోలేదు. అదేవిధంగా వీళ్ళు ఏదన్నా వాళ్ళ పొలంలో, వాళ్ళ సొంత పొలంలో వీళ్ళే పోయి ఏదన్నా పని స్టార్ట్ చేస్తే, వాళ్ళు ఏదన్నా పొలంలో ఏదన్నా దున్నడం ఏ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు వచ్చి వెంటనే వీళ్ళని కొట్టడం, హింసించడం జరుగుతూ ఉంది. వీళ్ళు లోకల్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం కూడా జరిగిందంట, కానీ పోలీసు వారు కూడా పట్టించుకోలేదు. దీనిపై ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ భూ కబ్జాలన్నీ జరగడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో లోకేష్ బాబు గారు యువగళ పాదయాత్రలో యానాదులు యానాదులు పొలాలు భూ కబ్జాలు అయినటువన్నీ ఇప్పిస్తామని చెప్పినారు. ఇదే విధంగా ఈ యానాదుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో యానాదులు అంటే లెక్క లేకుండా వీళ్ళంతా భూ కబ్జాలు, ఇళ్ళ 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 కబ్జాలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, దయచేసి మాకు న్యాయం కావాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. మేము వచ్చి ఇక్కడ అంతా చూడడం జరిగింది. చూస్తే ఇక్కడ ఇదంతా వీళ్ళు కబ్జా చూస్తే మాకే ఆశ్చర్యం వేసిపోతుంది.
కంచి కూడా వేసారు బయట, లోపలికి ఎవరు పోకుండా.
ఇది కంచి కూడా కట్టేశారు, లోపల కూడా ఎవరు పోకుండా. ఈ విధంగా యానాదులు అంటే లెక్కే లేకుండా కబ్జాలు చేసుకోవడం, వాళ్ళు వస్తే వాళ్ళని కొట్టడం, ఏం చేస్తారులే అని చెప్పి ఒక ఇదితో వాళ్ళు వీళ్ళని తరిమి కొట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఈ లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యానాదుల పైన దృష్టి ఉంచి ఈ యానాదుల భూ సమస్యల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.